Hi, hello, నమస్తే, welcome to do or die channel. మొదటిసారిగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే ఎవరైతే పోలీసు ఉద్యోగాల వైపు ఆలోచించేటటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నో ప్రధానంగా ఏఆర్, ఎస్పీఎఫ్, అదేవిధంగా టీఎస్ఎస్పి లాంటి ఉద్యోగాల వైపు ఆలోచించే వాళ్ళు, లేదా ఏపీ అయితే ఏపీఎస్పి వైపు ఆలోచించే వాళ్ళు, మీరు ఫిజికల్ ఈవెంట్స్ మీదనే ఎక్కువ దృష్టి సారించండి. ఎక్కువగా మీరు రిటర్న్లో స్కోర్ వచ్చినంత మాత్రాన మీకు ఆ స్కోర్ అనేది సగానికి కట్ చేసి రిక్రూట్మెంట్ విధానంలో ఆ స్కోర్ తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏఆర్ కానీ ఎస్పీఎఫ్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టీఎస్ఎస్పి కానీ. కాబట్టి మీరు ఇక్కడ ఏదైతే రిటర్న్లో వచ్చినటువంటి స్కోర్ ఉందో దానినేమో సగానికి కుదించడం, వన్ మార్కు కాస్త one point five zero point five అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి టూ హండ్రెడ్ మార్క్స్ని సగం చేసేసరికి మీరు చాలా వరకు ఫిజికల్ ఈవెంట్స్లో ఎక్కువగా స్కోర్ సాధించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉంటారో ముఖ్యంగా ఫిజికల్ మీద ఎక్కువ దృష్టి సాధించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఏఆర్, టీఎస్ఎస్పి, ఎస్పీఎఫ్ లాంటి ఉద్యోగాలను కైవసం చేసుకోవచ్చు. ఇక మిగతా సివిల్ స్కోర్కు సంబంధించి అది సగమే అవుతుంది కాబట్టి మీరు ఉద్యోగాన్ని ఇక్కడ ఎక్కువ చదివినప్పటికీ కూడా ఉద్యోగం కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు balaji టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V E Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.